శివాజీ మహారాజ్ 35 అడుగుల విగ్రహం సింధుదుర్గులో కూలిపోవటం, అంటే 45 కిలోమీటర్ల వేగంతో వీసిన గాలికి కూలిపోవటము వార్తల్లోకి వచ్చింది. దేశవ్యాప్తంగా ఆందోళన ప్రజల్లో ఏర్పడింది. ముఖ్యంగా మహారాష్ట్ర ప్రజలు తమకు ఆరాధ్య దైవమైన దేవుడైన శివాజీ మహారాజ్ విగ్రహం ఏర్పాటులోనే కేంద్ర ప్రభుత్వము, నౌకాదళము, రాష్ట్ర ప్రభుత్వము వ్యవహరించిన తీరును తీవ్రంగా విమర్శిస్తున్నారు. 2-3 నెలల్లో ఎలక్షన్లు జరుగుతున్న మహారాష్ట్రలో ఇటువంటి సంఘటనలు జరగటము నిజానికి మహారాష్ట్ర ప్రభుత్వానికి కానీ, కేంద్ర ప్రభుత్వానికి కానీ, బీజేపీకి కానీ, ఈ అజిత్ పవార్ ఫ్యాక్షన్ లేకపోతే షిండే ఫ్యాక్షన్ వాళ్ళకి కానీ అంత మంచి శుభపరిణామం కాదు. దీనిని సహజంగానే మహారాష్ట్రలోని ప్రతిపక్షాలు దాన్ని అవకాశంగా తీసుకుని ఈ విగ్రహం కూలిపోవటానికి కేంద్ర ప్రభుత్వం కారణమని, మహారాష్ట్ర ప్రభుత్వం కారణమని, పీడబ్ల్యూడి శాఖ కారణమని విమర్శలు చేస్తున్నారు. అయితే దీనికి కారణం నౌకాదళమే టెండర్ కాల్ చేసింది, నౌకాదళమే విగ్రహం తయారు చేయించింది, కాబట్టి నౌకాదళమే కారణమని విమర్శలు చేస్తున్నారు. అయితే దీంట్లో స్పష్టత లేదు. నౌకాదళం కారణమని నమ్మటానికి సిద్ధంగా లేరు. దానిని శిల్పిని, కాంట్రాక్టర్ను శిక్షించే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళని దోషులుగా నిర్ధారించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది అంటే ఈ విగ్రహం కూలిపోవటం, శివాజీ మహారాజ్ విగ్రహం కూలిపోవటం అనేది ఐసోలేటెడ్ ఇన్సిడెంట్ కాదు. దేశంలో ఇటువంటి సంఘటనలు ఇటీవలి కాలంలోనే ఎన్నో జరిగినాయి. అయోధ్యలో రామాలయం లీక్ అయింది కదా, బాలరాముడు విగ్రహం ముందు పూజారి పూజ చేశాడు, మంత్రాలు చదివే చోటనే లీక్ అయింది. అలాగే శివాజీ విగ్రహం ఫాలింగ్, కాళేశ్వరంలో మన తెలంగాణకు వస్తే తెలంగాణలో కాళేశ్వరంలో బ్రేకింగ్, పోలవరంలో diaphragm wall, coffer dam collapsing, parliament భవనం లీకింగ్. అది కేంద్ర ప్రభుత్వం. అంటే ఎక్కడ చూసినా లీకింగ్, ఫాలింగ్, బ్రేకింగ్ అన్నట్టుగానే ఉంది. ఇప్పుడు బీహార్లో అనేక వంతెనలు కుప్ప కూలింగ్ అన్నది కూడా మనం చెప్పుకోవచ్చు. చాలా వంతెనలు కూలిపోయాయి. ఏంటి ఏమవుతున్నది భారతదేశంలో, ఏం జరుగుతోంది అంటే ఇంజనీరింగ్ నైపుణ్యం అంత అధ్వానంగా తయారైందా? IT రంగానికి అందరూ వెళ్ళటము, సివిల్ ఇంజనీరింగ్ నైపుణ్యం నశించిపోయిందా? లేకపోతే కాంట్రాక్టర్లకు ఇష్టారాజ్యం వచ్చేసిందా? ప్రభుత్వాలకు జవాబుదారీతనం లేదా? నిజానికి డిసెంబరు 4 23వ తారీఖు 2023లోనే ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు, శివాజీ విగ్రహాన్ని.
అది నౌకాదళం డిజైన్ చేసిన దీని మీదే, వేదిక మీదే దాన్ని నిర్మించారు. 45 కిలోమీటర్ల వేగం గాలికే అది కూలిపోయిందని అధికారులు చెప్తున్నారు. కానీ 45 కిలోమీటర్ల గాలి వీస్తుందని శిల్పికి తెలియకపోవడం ఇది జరిగిందని కూడా అంటున్నారు. నిజానికి నౌకాదళానికి తెలిసి ఉండాలి కదా, కోస్తా తీరంలో తీవ్రమైన గాలులు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ గాలులకు తట్టుకునే స్థాయిలో విగ్రహాన్ని తయారు చేయించాలని వాళ్ళకి తెలియాలి కదా, అలాగే అది కూలిపోకుండా చూడాలని తెలియాలి కదా. ఆ విగ్రహం వీడియోస్, ఫొటోస్ చూస్తుంటే సహజంగానే దేశ ప్రజలందరికీ మనస్తాపం కలుగుతుంది. మహారాష్ట్ర ప్రజలకు సహజంగానే వారి అస్మితను ఎవరో అవమానించినట్లు ఫీల్ అవుతారు. స్టాట్యూ ఆఫ్ యూనిటీ పేరుతో సర్దార్ పటేల్కి అద్భుతమైన విగ్రహాన్ని స్థాపించారు. ఆ విగ్రహం స్థిరంగానే ఉన్నది. కానీ ఈ విగ్రహం ఎందుకు కూలిపోయిందన్న ప్రశ్న సహజంగానే వస్తుంది. ఇప్పుడు ఆ విగ్రహం తయారు చేసిన వ్యక్తి సుతార్, ఆయన పేరు, శిల్పిని మహారాష్ట్ర ప్రభుత్వం కన్సల్ట్ చేస్తున్నది. షిండే ఆయనతో మాట్లాడినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఈ కాంట్రాక్ట్, శివాజీ విగ్రహాన్ని ఏర్పాటు చేసే కాంట్రాక్టు థానే జిల్లాకు చెందిన ఒక వ్యక్తికి ఇచ్చారు. ఈ విగ్రహాన్ని సింధుదుర్గ్ జిల్లాలో ఏర్పాటు చేశారు. ఇది ఇప్పుడు ఈ విగ్రహం ఏర్పాటు చేసిన ఫౌండేషన్ పునాది మహారాష్ట్ర ప్రభుత్వం ఫౌండేషన్ మాదిరిగానే చాలా బలహీనంగా ఉన్నదని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. గాలి ఎక్కువ లేదు కానీ గాలి ఎక్కువగా ఉన్నట్టు ప్రచారం చేస్తున్నారు. గాలి నిజానికి 45 కిలోమీటర్ల గాలిని తట్టుకునే విగ్రహాలు నిలబడాలి, కానీ ఈ గాలి కబుర్లు నాయకులు చెప్తున్నారని కూడా ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ఆ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ విగ్రహం కూలిపోయిందని తెలియగానే రంగంలోకి ప్రవేశించగానే అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. ఇది అశ్రద్ధ వల్ల, నిర్మాణ నాణ్యత లోపం వల్ల జరిగిందని కూడా అంటున్నారు. నిజానికి దీనికి వెనక్కి కొంచెం నేపథ్యానికి వెళితే డిసెంబర్ 2023 డిసెంబర్లో, అంటే ఎన్నికలకు ముందు, పార్లమెంటు ఎన్నికలకు ముందే దీనిని ప్రారంభించాలన్న ఉద్దేశంతో తొందర తొందరగా పనులు చేయించడం వల్ల ఇది జరిగిందన్న విమర్శలు కూడా వస్తున్నాయి. కాళేశ్వరానికి అదే జబ్బు పట్టింది, పోలవరానికి కూడా అదే జబ్బు పట్టిందండి. తొందర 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 ఇంజనీరింగ్లో ఎటువంటి అనుభవం లేని రాజకీయ నాయకులు పెద్ద ఇంజనీర్లాగా ఫోజులు కొట్టుకుంటూ పని తొందర తొందరగా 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 చేయండి. ఇప్పుడు అయోధ్యలో రామాలయ నిర్మాణంలో కూడా ఆ తొందరపాటే కొంప ముంచింది. కాళేశ్వరంలో కొంప ముంచింది, పోలవరంలో కొంప ముంచింది, రామ మందిరంలో కొంప ముంచింది, ఇప్పుడు శివాజీ విగ్రహం వద్ద కొంప ముంచింది. ఇది ఇటు ఎందుకు తొందర అంటే ఏదో ఈ రాజకీయ లబ్ధి పొందాలి మేం కాబట్టి శివాజీ విగ్రహాన్ని పెట్టామని మహారాష్ట్ర ప్రజల ముందు చాటుకోవాలని తొందరపాటులో ఇటువంటి తప్పులు చేస్తున్నారు. నిజానికి నరేంద్ర మోడీ ఈ విగ్రహం కూలిపోయినందుకు శివాజీ పాదాలకు ఆనుకొని నేను క్షమాపణ చెప్తాను, శివాజీ అంటే నాకు చాలా గౌరవం, నాకు దైవ సమానుడు, ఆయన అంటే నాకు చాలా గౌరవం, 2013లో నన్ను ప్రధానిగా అభ్యర్థిగా ప్రకటించగానే నేను రాయగఢ్ వెళ్ళి శివాజీ మహారాజ్ సమాధి వద్దకు వెళ్ళి నా గౌరవాన్ని ప్రదర్శించానని కూడా చెప్తున్నారు. నిజానికి ఆయన క్షమాపణ చెప్పిన తీరు అసలు విగ్రహం నువ్వు ఎంత కూలిపోయావు, నీకేం పని లేదా అన్నట్టు డబాయింపుగా మాట్లాడటం అనేది మనకు కనిపిస్తుంది. ఆయనలో ఎక్కడా కూడా ఆత్మ విమర్శ ఛాయలే కనిపించడం లేదు. అది దురదృష్టకరం. దేశ ప్రధాని ఒక తప్పిదం జరిగినప్పుడు ఖచ్చితంగా అంత ఆత్మవిశ్వాసాన్ని ప్రదర్శించలేదు. మీ అతి ఆత్మవిశ్వాసం మీకైతే ఉండొచ్చు, కానీ ప్రజలు మీరు చెప్తున్నది ఏం చెప్తున్నారు? క్షమాపణ చెప్తున్నారు. క్షమాపణ చెప్పేటప్పుడు క్షమాపణకు సరైన బాడీ లాంగ్వేజ్ ఉండాలి. ఎదురు శత్రువులను డబాయించినట్లుగా మాట్లాడటం అనేది మీకు అలవాటు నరేంద్ర మోడీ గారికి, అదే ఇప్పుడు కూడా ప్రదర్శించారు. అయితే ప్రజలు దీన్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది రేపు మహారాష్ట్ర ఎన్నికల్లో తేలిపోతుంది. నౌకాదళానికి విగ్రహాలు ఏర్పాటు చేసే నైపుణ్యం లేదని అంటున్నారు. మరి అటువంటి నైపుణ్యం లేని సంస్థకు ఈ విగ్రహ ప్రతిష్టాపన పని ఎందుకు అప్పగించారు? నిజంగా నౌకాదళం చేసిందా, పీడబ్ల్యూడి వర్క్ చేసిందా? మహారాష్ట్ర పీడబ్ల్యూడి రెండు భిన్నాభిప్రాయాలు ఉన్నది. పీడబ్ల్యూడి చేసిందని చెబితే దానికి విమర్శలు వస్తాయి, అవినీతి విమర్శలు వస్తాయన్న ఉద్దేశంతో, లేకపోతే ఎవరో ఈ అధికారంలో ఉన్న వారికి సన్నిహితుడైన వ్యక్తి కాంట్రాక్ట్ ఇచ్చారన్న విమర్శలు వస్తాయి కాబట్టి నౌకాదళం మీద నెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. నౌకాదళం మీద నెట్టడం వల్ల దేశాన్ని రక్షించాల్సిన నౌకాదళము శక్తియుక్తుల మీద కూడా ప్రజలకు అనుమానం వచ్చే పరిస్థితి ఉన్నదన్న విషయాన్ని ఇలా చెప్పేవాళ్ళు గుర్తించటం లేదు. నిజానికి పీడబ్ల్యూడి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఆ విగ్రహం ఏర్పాటు చేయటానికి పెట్టిన నట్స్ బోల్ట్స్ అప్పుడే తుప్పు పట్టడం, 6 నెలలు 8 నెలలు తుప్పు పట్టడం గుర్తించి అది ఫిర్యాదు కూడా చేశాము, అయినా ఏం యాక్షన్ తీసుకోలేదని కూడా వారు చెప్తున్నారు. మరి యాక్షన్ ఎవరు తీసుకోవాలి? నౌకాదళం వారు తీసుకోవాలా? నౌకాదళం వారు పట్టించుకోలేదా? అంటే ఈ విగ్రహం పడిపోవటానికి, ఊడిపోవటానికి, కింద పడటానికి, పగిలిపోవటానికి నట్స్ అండ్ బోల్ట్సా కారణము, లేకపోతే విగ్రహం తయారీలో లోపమా, అసలు ఇంజనీరింగ్లో లోపమా, పునాది లోపమా, అక్కడ ఉండే విగ్రహానికి ఉపయోగించిన మెటీరియల్లో లోపమా అనే విషయాన్ని ఇంకా తేల్చాల్సి ఉన్నది. మనం అలా తేల్చకుండా తొందరపడి మాట్లాడకుండా అంత బాగుండదు. కానీ ఖచ్చితంగా ఇది చాలా దయనీయమైన జుగుప్సాకరమైన సంఘటన అని మాత్రం చెప్పక తప్పదు. అంటే రాజకీయ నాయకుల తొందరపాటు వల్ల ఎంత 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 అనర్థం జరుగుతుందో మనం చెప్పవచ్చు.
లోక్సభ ఎన్నికల ముందు ప్రచారం కోసం బీజేపీ ఇది ఇలా చేసింది, నరేంద్ర మోడీ ఇలా చేశాడని తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. కాంట్రాక్టర్లు, కన్సల్టెంట్ల మీద చర్యలు తీసుకోవడానికి ఇప్పుడు హడావిడిగా చర్యలు తీసుకుంటున్నారు. కానీ ఎంతవరకు తీసుకుంటారో చూడాలి. రాష్ట్ర ప్రభుత్వం చేయలేదు, ఇది నౌకాదళం చేసిందని మహారాష్ట్ర ప్రభుత్వం షిండే ముఖ్యమంత్రి చెప్తా ఉన్నారు. నావికాదళం సహాయంతో ఇప్పుడు మహత్తరమైన విగ్రహం, అంతకంటే గొప్ప విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని కూడా అప్పుడే బీజేపీ నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు అంటున్నారు. ఇది నిజానికి ఈ గొప్ప విగ్రహాన్ని ఏర్పాటు చేసినంత మాత్రాన చేసిన తప్పిదాన్ని సరిదిద్దుకోవడం సాధ్యం కాదు. ఇది జరిగిన అవమానము మహారాష్ట్ర జాతికి, ఆయన శివాజీ స్మృతికి ప్లస్ దేశ ప్రజలకు అవమానం జరిగిందని మనం భావించాలి. ఈ విగ్రహం పతనంలో అనేక కోణాలు ఉన్నాయి. అంటే ఇది కాంట్రాక్టు ఇవ్వటాల్లో అవినీతి, కరప్షన్ ఉన్నది అనే విషయం అందులో చాలా స్పష్టమవుతుంది. ఇది ప్రభుత్వం జవాబుదారీదనం వహించాలి. మనకి దురదృష్టవశాత్తు విమానాశ్రయాల్లో నిర్మాణాలు కూలిపోతున్నాయి కదా, తాజాగా హైవేలలో పగుళ్ళు వస్తున్నాయి. ఇక వంతెనలు కూలిపోవడం అనేది చాలా తరచుగా జరుగుతుంది. ఇక కాళేశ్వరము, పోలవరం బ్యారేజీల్లో జరిగిన నిర్వాకాల గురించి కూడా మనకు తెలుసు. తనకు శివాజీ ఆరాధ్య దైవం అని కూడా మన మోడీ గారు చెప్తున్నారు. రాముడు కూడా మోడీ గారికి ఆరాధ్య దైవం. ఆయన దేవాలయాల్లోనూ లీకులు ఉన్నాయి. ఇప్పుడు శివాజీ ఆరాధ్య దైవమే కానీ ఆయన విగ్రహమే కూలిపోయే విధంగా నిర్మాణం చేయటానికి ప్రభుత్వానికి వికారియస్ లయబిలిటీ అంటాం కదా, ప్రభుత్వంలో అగ్రస్థాయిలో అధికారులు ఎవరుంటే వారు మౌలికంగా బాధ్యత వహించాల్సి ఉంటుంది. 9 నెలలు కాకుండానే కూలిపోవటాన్ని ఏ విధంగానూ సమర్థించుకోవటానికి ఇప్పుడు వారికి అవకాశం లేకుండా పోయింది. 2013లో మోడీని అభ్యర్థిగా ప్రకటించినప్పుడు శివాజీ ఆయన సమాధి వద్దకు వెళ్ళి తన గౌరవాన్ని ప్రదర్శించిన మాట నిజమే, కానీ ఈ జరిగిన తప్పిదానికి ఎవరు బాధ్యతలు చేస్తారు? ఇప్పుడు అనిల్ సుతార్ రంగంలో ప్రవేశిస్తారా అని లేదనేది చూడాలి. అయితే దీనికి మళ్ళీ కాంట్రాక్ట్ పిలవటము, మళ్ళీ టెండర్లు పిలవటం ఇదంతా నడవాల్సి ఉంటుంది. గుజరాత్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని తయారు చేసిన శిల్పి అనిల్ సుతార్ ఇప్పుడు అంబేద్కర్ విగ్రహాన్ని తయారు చేస్తున్నారు. ఆయననే మళ్ళీ దీనికి కూడా పనికి అప్పగించవచ్చు అని వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనా ఈ రాజకీయ నాయకుల ప్రమేయము అంటే ఇంజనీరింగ్ నిర్మాణ పనుల్లో రాజకీయ నాయకుల ప్రమేయం ఉంటే దేశవ్యాప్తంగా జరుగుతున్న అవాంఛనీయ పరిణామాలకు అడ్డుకట్ట పడాలంటే వీరి జోక్యాన్ని ఆపాలి. ఒక ఆయన టోపీ పెట్టుకుని నేనే ఇంజనీర్ని అన్నట్టు ఇంజనీరింగ్ ప్రాజెక్ట్ చేస్తాడు. ఇంకొక ఆయన ఏంటంటే ఫలానా లోపలి ప్రాజెక్టు పూర్తి కావాలని ఆదేశాలు జారీ చేస్తాడు. ఈ శిల్పాన్ని ఏర్పాటు చేయాలని ఇంకో ఆయన చెప్తాడు. అంటే ఇది ఇంద్రజాల మహేంద్రజాల విద్య కాదు కదా నిర్మాణం అనేది. అంతా చాలా జాగ్రత్తగా ఆచితూచి అది ఆ రంగంలో నిపుణులకు అప్పగిచ్చేస్తే బాగుంటుంది. ఆ విషయాన్ని రాజకీయ నాయకులు, కేంద్ర స్థాయిలో బీజేపీ నాయకులైనా రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు లాంటి నాయకులైనా అది గుర్తించి వ్యవహరించడం మంచిది.